Sorry ass D J.
Chittoor జిల్లా చౌడేపల్లి మండలానికి ప్రభుత్వ ఖాజీగా టీడీపీ సీనియర్ నాయకులు ముఫ్తీ షేక్ అబ్దుల్ సుబాన్ ఎంపిక కావడంతో ఆయన ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు. తనపై నమ్మకం ఉంచి చౌడేపల్లి మండలానికి ప్రభుత్వ ఖాజీగా నియమితం కావడానికి కృషి చేసిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డిని మరియు చౌడేపల్లి మండలం టీడీపీ మండల అధ్యక్షులు గువ్వాల రమేష్ రెడ్డిని షేక్ అబ్దుల్ సుబాన్ మర్యాదపూర్వకం కలిసి వారికి పుష్పగుచ్చాల నుంచి శాలువాతో ఘనంగా సత్కరించారు. తనపై నమ్మకం ఉంచి ప్రభుత్వ ఖాజీ పదవి ఇవ్వడానికి సహకరించిన వారికి ఈ సందర్భంగా ఆయన మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేశారు.